టీమిండియాలో చాలా డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారని అన్నాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు అటు బ్యాటింగ్లోనూ, ఇటు బౌలింగ్లోనూ, ఇటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ముఖ్యంగా టీమిండియాలో బౌలింగ్ చాలా అద్భుతంగా ఉందని అన్నాడు. జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. వీళ్ళని ఎదుర్కోవడం ప్రత్యర్థి బ్యాటర్లకు వణుకు పుడుతుందని అన్నాడు. అలాగే బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రిషబ్ పంత్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ ఇలా చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారు. కాబట్టి వీళ్ళున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు కుమార సంగక్కర.